డివిజన్ కార్ ఎన్ మదన్ కుమార్ రెడ్డి గారి దగ్గర ప్రస్తుతం పిఏ గా ఉన్నటువంటి హరికృష్ణ ఫోన్ లో నుంచి నాతో మాట్లాడినటువంటి విషయం రూప్ కుమార్ యాదవ్ గారికి ప్రథమ శిష్యుడు హరికృష్ణ యాదవ్ ఆయన మాట్లాడినటువంటి ఆయన ఫోన్ లో నుంచి పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ మదన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారి తరపున రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తరపున రూప్ కుమార్ యాదవ్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఈ కుర్చీ లాక్కోవాలని చెప్పి గత మూడు సంవత్సరాలుగా అనేక సార్లు నన్ను పిలుస్తాడు ఒక్క నెల ఒక్క నెల నాకు అవకాశం ఇవ్వు నీకు డబ్బులు ఇస్తా ఒక్క నెల నాకు అవకాశం ఇవ్వు నా జీవిత కాలం కళ నా జీవిత కాలం కళ మేయర్ కుర్చీ మేయర్ కుర్చీ నా జీవిత కాలం కళ ఎన్నో సార్లు ఒకసారి కాదు రెండు సార్లు కాదు అంతకు ముందు తెలుగుదేశం పార్టీ రాకముందు నుంచే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు మరుసటి రోజు నుంచే తగులుకున్నాడు నిన్ను కేసుల నుంచి బయటేస్తా విఆర్ గారితో మాట్లాడిస్తా నీకు ఇబ్బంది లేదు అని చెప్పి నువ్వు కానీ సెలవు పెట్టించకపోతే శ్రీధర్ రెడ్డి నిన్ను వదలడు నువ్వు లెటర్ ఈ రోజే అని చెప్పి ఎన్నిసార్లు అడిగాడో ఈ మాట బద్దమా నిజం రూప్ కుమార్ యాదవ్ గారు అత్యంత పవిత్రంగా భావించేటువంటి శివాలయం మూలాపేట శివాలయం నేను రమ్మంటే వస్తా మేయర్ గారు రమ్మంటే వస్తారు నువ్వు చేసావో లేదో చెప్పాలని చెప్పి శివాలయంలో ప్రమాణం చేయడానికి సిద్ధంగా అని చెప్పి నేను చెప్తా ఉన్నా విపిఆర్ గారు మంచి వ్యక్తి మాకు బాగా సుపరిచితులు ప్రశాంతమ్మ గారు మమ్మల్ని బిడ్డల్లాగా చూసేవాళ్ళు అయితే బాధాకరమైన విషయం అది రూప్ కుమార్ యాదవ్ గారు ఆ రోజు ఓపీఆర్ గారి మద్దతు మాకుంది మనకుంది ఉంది ఇబ్బంది లేదు ఏది కావాలన్నా పైన మాట్లాడట కింద శ్రీధర్ రెడ్డి చూసుకుంటాడు అని చెప్పి మాట్లాడాడు నెల్లూరు నగరంలో పైన ఉన్నటువంటి నాలుగు ఫ్లోర్లలో అందరు ఎంప్లాయీస్ కి ఫోన్ చేసి మాట్లాడేశాను అని చెప్పి చెప్పాడు అయినా కాని నేను ఏదో సర్ది చెప్పుకుంటా ఎన్ని రోజులు ఈ ఈరోజు ఆ దార్టికం మీరు అవిశ్వాస నిర్మాణం పెట్టారు పెట్టండి మీకు ఆ శక్తి ఉంది పెట్టండి కార్పొరేటర్ల మనస్సాక్షికి ఇష్టం లేకపోయినా సంతకాలు పెట్టించుకున్నారు మీకు అధికార బలం ఉంది ధన బలం ఉంది మంది బలం ఉంది మాకే బలం లేదు ఒక సామాన్య గిరిజన కుటుంబం మాకుండే నలుగురిని కూడా వాళ్ళ మీద మీ దార్టికం దేనికయ్యా దయచేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ ఒక గిరిజన మహిళని రాష్ట్రపతి చేసినటువంటి పార్టీ మీదే ఒక గిరిజన మహిళని రాష్ట్రపతి పదవిలో కూర్చో అత్యున్నత దేశ అత్యున్నత పదవిలో కూర్చోబెట్టినటువంటి పార్టీ మీది మీరు కూడా జోక్యం చేసుకోండి రాష్ట్రపతి గారు మీ పాదాలకు శిరోత్సంచి నమస్కరిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా సవినయంగా వేడుకుంటాం థ్యాంక్ యూ అన్న అందరికి థ్యాంక్ యూ